స్కూల్స్ పైన ఎలాంటి అధికారం లేదు, అంతా కూడా కమిటీ మెంబర్స్ చూసుకుంటారని చెప్పినప్పుడు సమీక్షలు అని చెప్పి వీడియో కాల్స్ చేసి. నమస్కారం, నా పేరు సౌమ్య. KGBV పొందూరులో ప్రిన్సిపల్గా పదమూడు సంవత్సరాల నుంచి నా యొక్క సర్వీస్ని నేను కంటిన్యూ చేస్తున్నాను. అక్కడ ఈ మధ్యన ఏవైతే నా మీద రకరకాల అలిగేషన్స్ వచ్చాయో, స్థానిక ఎమ్మెల్యే గారు నా పైన ఏవేవైతే మాట్లాడారో వాటన్నిటి కోసం నేను ఖండన ఇవ్వడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంతవరకు నాకైతే జరిగిన అన్యాయానికి ప్రతి ఒక్కరూ కూడా రెస్పాండ్ అయ్యి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేనైతే సర్వీస్లో జాయిన్ అయ్యి రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు నేను ప్రిన్సిపల్గానే నా సర్వీస్ అనేది స్టార్ట్ చేశాను. ఇంతవరకు ఎలాంటి రిమార్క్ కూడా నా పైన లేదు. అటువంటిది ఈ ఈ రెండు నెలలుగా నేను అనుభవించిన మానసికమైన వేదన, దాన్ని బేస్ చేసుకొని అనుభవించిన ఫిజికల్ హెరాస్మెంటు, అది మీడియా ముందు ముందుకు వచ్చి నేను చెప్పాను. నేను ఇంతవరకు ఏదైతే చెప్పానో అదంతా కూడా వాస్తవం అని మరొకసారి మీ అందరికీ తెలియచేసుకుంటున్నాను. ఎంత మానసిక శోభ అనుభవించకపోతే నేను సూసైడ్ వరకు వెళ్తాను చెప్పండి. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకైతే లేదు. అలాంటి నేచర్ కూడా నాది కాదు. నేను నా వర్క్ విషయంలో కానీ, నాకు ఏదైతే గవర్నమెంట్ అసైన్ చేశారో ఆ డ్యూటీస్ విషయంలో కానీ నేను పెర్ఫెక్ట్గా ఉంటాను. అందువల్ల ఇంత ధైర్యంగా నేను బయటకు వచ్చి మీ అందరితో మాట్లాడాల్సిన సిచ్యువేషన్ నాకు వచ్చింది. ఏది కూడా నేను అబద్ధాలు చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు. ప్రతి దానికి కూడా నా దగ్గర ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. ఆ విషయాన్ని మీ అందరితో ఒకసారి పంచుకోవాలని ఈ రకంగా నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే చాలామంది నా మీద నెగిటివ్గా మహానటి అలాంటి ట్రోల్స్ కూడా చేశారు. అంత నటించాల్సిన అవసరం అయితే నాకు ఏ విధంగా కూడా లేదండి. ప్రొఫెషనల్గా కానీ ఇంకా వేరే విధంగా కూడా నాకు లేదు. ప్రతిదానికి నేను నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకుని నేను మీ అందరితో మాట్లాడాలని అనుకున్నాను. ఎమ్మెల్యే గారు నా పైన ఏవైతే అలిగేషన్స్ వేశారో వాటన్నిటికీ కూడా ట్రాన్స్పరెంట్గా ఎంక్వైరీ జరిపించమని నేను కోరడం జరిగింది. దానిపై ఎంక్వైరీ అన్నదే జరగకుండా నన్ను కంచిలీకి బదిలీ చేశారు. అలా ఎందుకు బదిలీ చేశారని నేను మా ఏపీసీ గారికి అడగ్గా అతను చెప్పిన సమాధానము, ముందు మీరు ట్రాన్స్ఫర్ అయిపోండి, తర్వాత మీ మీద ఎంక్వైరీ జరుగుతుంది అని అతను చెప్పడం జరిగింది. దీని వెనక ఎలాంటి కుట్ర లేకపోతే అతను ఎందుకు ఆ రకంగా మాట్లాడతారు? ఒకసారి అది గమనించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విషయంలోని ఏపీసీ గారు మెయిన్ ఒక ఒక అధికారి అయ్యుండి ఒక స్థానిక ఎమ్మెల్యే గారు ఏవైతే ఒక నా పైన వచ్చిన కంప్లైంట్స్ అయితే అతని దృష్టికి తీసుకువెళ్ళారో వాటిపైన అతను ఎందుకు ప్రాపర్గా ఎంక్వైరీ చేయలేదు? అతను ఎంక్వైరీ చేయకుండా దేన్ని బేసిస్ చేసుకొని నన్ను ఒక నోట్ ఫైల్ తయారు చేసి కలెక్టర్ గారికి పెట్టి ఈమెని ట్రాన్స్ఫర్ చేయండి అని ఏ బేసిస్తో చెప్పగలరు?
ఒకసారి ఆ విషయాన్ని గమనించగలరని మీకు చెప్తున్నాను. నా నేను ఇంతవరకు కూడా KGBV పొందూరులో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేనున జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా నా యొక్క డ్యూటీస్ అన్నది నేను పర్ఫెక్ట్గానే చేస్తున్నాను. దీనిపైన ఖచ్చితంగా కూడా నేను సిబిసిఐడి ఎంక్వైరీ కానీ లేదా సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ కానీ జరగాలని అని కూడా నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఏవైతే అలిగేషన్స్ వేశారో వాటన్నిటికీ కూడా నేను రెడీగా ఉన్నాను. నన్ను నేను నిరూపించుకోవడానికి రెడీగా ఉన్నాను. నా సైడ్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, నేనేమైనా తప్పులు చేస్తే అప్పుడు నేను భయపడాలి. నా సైడ్ నేను ఏ మిస్టేక్స్ చేయలేదు కాబట్టే నేను ఈ రకమైన ఎంక్వైరీకి జరగాలి అని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా నేను ప్రూఫ్స్ చూపిస్తాను. నేను స్కూల్కి వెళ్ళట్లేదు అని చెప్పడం జరిగింది. ఇవి నేను ఇప్పుడు ఫేషియల్ అటెండెన్సే ఉంటుందండి. అంటే మనం స్కూల్ లొకేషన్లో మాత్రమే అటెండెన్స్ తీసుకోవాలి. దానిలో మనం ఎలాంటి కూడా మాయలు చేయడానికి ఉండదు, ఎలాంటి మ్యాజిక్స్ చేయడానికి కూడా ఉండదు. ఇది రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే నేను ఏ ఏ ఏ రోజు వరకు KGBV పొందూరులో పనిచేశానో దాని యొక్క ఫేషియల్ అటెండెన్స్ ఇదందరూ మీరు ఒకసారి గమనించాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే రెండు ఎప్పుడు స్కూల్కి వెళ్ళను అని స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారు. దానికి ఇదే నిదర్శనం. ఇది ఫేషియల్ అటెండెన్స్ అండి. దీనిలోని ప్రతిదీ కూడా ఉంటుంది. మనం ఒక రోజు అటెండెన్స్ వేసుకోకపోయినా మనకి DO office నుంచి వెంటనే ఫోన్స్ రావడం జరుగుతుంది. ఎందుకు అటెండెన్స్ వేసుకోలేదు అని వెంటనే అడగడం జరుగుతుంది. ఇది మనం ఏ ఎప్పుడు అంటే మార్నింగ్ ఏ టైంకి అటెండ్ అయ్యామో, ఈవినింగ్ ఏ టైంకి లెఫ్ట్ అయ్యామో అదంతా పక్కాగా రికార్డ్ అయ్యి ఉంటుంది. ఇదంతా కూడా నేను సిఎస్సి వెబ్సైట్ నుంచి నా యొక్క ఫేషియల్ ఐడితోని నేను తీయడం జరిగింది. ఇది ఫేషియల్ ఐడి, దీని దీనిది ఆన్లైన్ అటెండెన్స్ అనమాట. ఇది ఓన్లీ స్కూల్ లొకేషన్లో మాత్రమే క్యాప్చర్ అవుతుంది. సో ఇదంతా మీరు ఒకసారి చూడాలంటే చూడొచ్చు. మీ అందరికీ కూడా నేను ఇస్తాను, చూడండి. నెక్స్ట్ ఇది మాన్యువల్ అటెండెన్స్. ఈ అటెండెన్స్ ఎప్పుడైతే నేను సిఎల్స్ పెట్టానో, ఎప్పుడైతే ఓడీస్ యూజ్ చేశానో అవన్నీ కూడా ఈ లీప్ యాప్లోని రికార్డ్ అయి ఉంటాయి. ఎప్పుడైనా మనం సిఎల్ పెట్టినప్పుడు ఇక్కడ సిఎల్ నమోదు అవుతుంది. ఇది మాన్యువల్ రిజిస్టరు. అదే సిఎల్ మనం లీప్ యాప్లో కూడా అప్లై చేయాలి. ఇది ఇది మీరు టాలీ చేసుకుంటే మీకు నేను స్కూల్కి రోజు వెళ్తున్నానో లేదో మీకు తెలుస్తుంది. నెక్స్ట్ నేను స్కూల్కి ఒంటరిగా వెళ్ళనండి. నాకు కారు అలా ఏమీ కూడా నేను యూజ్ చేసుకొని వెళ్ళను కొంతమందిలాగా. నేను మా స్టాఫ్తోనే స్కూల్కి వెళ్తాను, మళ్ళీ మా స్టాఫ్తోనే ఇంటికి వస్తాను. సో ఫుడ్ తీసుకెళ్ళిపోతున్నారు, పిల్లలకి ఫుడ్ పెట్టట్లేదు, అలాంటి మాటలు కూడా అనడం జరిగింది. ఈ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లోని పిల్ల ఒక స్టూడెంట్కి ఎంత ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తుందో గవర్నమెంట్ వన్ మంత్కి, ఆ ఫుడ్ని మాత్రమే మనము ఇండెంట్ పే ఇండెంట్ రూపంలో పెట్టడం జరుగుతుంది. ఆ ఫుడ్ని మాత్రమే మనకి రిలీజ్ చేస్తారు. నేనైతే ప్రతిరోజు కూడా నాకు ఒక స్కూల్కి ఒక మెనూ గ్రూప్ అని పెట్టుకోవడం జరిగింది. అందులో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా పిల్లలకి ఏ ఫుడ్ అయితే పెడతామో ఆ ఫుడ్ని నేను ప్రతిరోజు ఫొటోస్గా తీసి ఎవరైతే డ్యూటీలో ఉంటారో వాళ్ళు ఆ ఫొటోస్ అన్నీ కూడా గ్రూప్లో క్యాప్చర్ చేసి పెడతారు. ఒక రెండు ఫొటోస్ నేను కడిగించడం జరిగింది. Saturday menu and Tuesday menu. ఇది Tuesday menu, morning tiffin, afternoon lunch, morning ragi malt and dinner. ఇది ఇది సాటర్డే మెనూ అనమాట. ఈ రకంగా ప్రతిరోజు నేను గ్రూప్లోని ఫొటోస్ అన్ని పెట్ పెట్టించుకుంటాను. అవి మీకు ఫొటోస్ కూడా నేను చూపిస్తాను. మెనూ గ్రూప్ అని ఉంటుంది. నెక్స్ట్, నేను పిల్లల దగ్గర సీట్లు అమ్ముకున్నాను అలాంటివి కూడా నా పైన లేనిపోని నిందలు వేశారు. అలాంటి అవసరమైతే నాకు అసలు లేనే లేదండి. నేనైతే పిల్లలకి ఎవరైతే నీట్గా ఉంటారో, ఎవరైతే పూర్గా ఉండి చదువుకునే అవకాశాలు లేక వచ్చి ఆల్రెడీ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టి సీట్స్ ఎవరికైతే రాలేదో అటువంటి పిల్లలకే ఆన్లైన్ అడ్మిషన్స్ జరిగిన తర్వాత మిగిలిపోయిన ఆఫ్లైన్ సీ అడ్మిషన్స్కి నేను ఇవ్వడం జరిగింది. దానికి కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. నేను తీర్మానం పేరెంట్స్తోని రాయించుకున్నాను. ఎందుకంటే సీట్స్ అన్నీ కూడా అమ్ముకున్నాను అలాంటి నిందలు కూడా నా మీద వేశారు. అవన్నీ అవన్నీ కూడా వాస్తవం కాదండి. మీరు ఒకసారి పిల్లల్ని, అక్కడ ఉన్న పేరెంట్స్ని ఒకసారి ఎంక్వైరీ చేస్తే అవన్నీ కూడా మీకు తెలుస్తాయి. పేరెంట్స్ రాసిచ్చిన లెటర్ అండి. ఏ పేరెంట్స్ మీటింగ్కి కానీ దేనికి కూడా నేను ఎటువంటి అమౌంట్స్ కానీ ఏది కూడా కలెక్ట్ చేయలేదు. దానికి పేరెంట్స్ వాళ్ళు విట్నెస్గా ఇచ్చిన లెటర్స్, వాళ్ళు సైన్స్ పెట్టారు. దీని ఒరిజినల్ లెటర్స్ నేను ఆర్జేడి మేడంకి ఇచ్చాను. ఇది జిరాక్స్ కాపీస్. ఇవి ఆడియో ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు వినిపిస్తాను. ఇది ఎవరైతే ఒక వ్యక్తి ఎస్ఎంసి చైర్మన్గా స్కూల్లో ఎమ్మెల్యే గారు అతన్ని పెట్టారో ఆ వ్యక్తి స్కూల్కి నిత్యం స్కూల్కి వస్తూ పిల్లల్ని వేధించడం, నన్ను వేధించడం, అది చాలా దారుణంగా చేయడం బట్టి అతని పైన నేను కంప్లైంట్ కూడా స్థానిక పోలీస్ స్టేషన్ పొందూరులో ఇవ్వడం జరిగింది జూలై ట్వెల్త్న. సో పిల్లలు కూడా అతని పైన కంప్లైంట్ ఇచ్చారు. అతను ప్రతిరోజు స్కూల్కి వచ్చి క్లాసెస్కి వెళ్ళిపోతూ ఆ పిల్లల్ని అసభ్యకరంగా వాళ్ళ పట్ల బిహేవ్ చేస్తూ ఉండడం వలన కూడా పిల్లలు చాలా సఫర్ అవ్వడంతో ఆ విషయం తెలిసి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతని పైన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా స్థానిక ఎమ్మెల్యే గారు ప్రొఫెషనల్ పరంగా నా పైన చాలా నిందలు వేయడమే కాకుండా పర్సనల్ విషయాలు కూడా ఎత్తడం జరిగింది. ఎక్కడైనా ఎవరైనా ఒక గౌరవ అధికారంలో ఉన్న వ్యక్తి పర్సనల్ విషయాలు మాట్లాడడము తగునా తగదా చెప్పండి? ఏదైతే అతనికి నా పైన వచ్చిన అలిగేషన్స్ ఉన్నాయో దానికోసమే మాట్లాడాలి. పర్సనల్ విషయాలు కూడా ఎందుకు మీడియా ముందు వచ్చి చెప్పడం? అది నన్ను చాలా హర్ట్ అయ్యాను ఆ విషయాలకి. ఎప్పుడైతే వాళ్ళు ఆ రకంగా చెప్పడం జరిగిందో అప్పుడు నేను ఆ విషయాన్ని మరి భరించుకోలేక సూసైడ్ చేసుకునేంత స్థాయి వరకు వెళ్ళడం జరిగింది. పర్సనల్ విషయాల్లోని నా యొక్క వివాహం కోసం ఎత్తారు. ప్రతి దానికి కూడా ప్రూఫ్స్ ఉన్నాయండి. ఒక ఒక మహిళకి రాజ్యాంగంలో రాజ్యాంగమే చెప్తుంది, ఒక మహిళ కష్టంలో కానీ ఒక మహిళ ఆపదలో కానీ ఉన్నప్పుడు తనకి కొన్ని హక్కుల్ని రాజ్యాంగమే కదండి ఇచ్చింది. అంటే ఒకరు మనల్ని మోసం చేసినా, ఒకరు మనల్ని బాధ పెట్టినా మనం అలా భరించుకుంటూ ఉండిపోవాలా చెప్పండి? ఎవరైతే నా భర్త నన్ను ఆ టైంలో మోసం చేశారో అప్పుడు అతనిపై నేను కేసు పెట్టడం జరిగింది.
కేసుని దుర్వినియోగం చేస్తున్నారు. అలాంటి మాటలన్నీ ఎందుకు గౌరవ స్థానంలో ఉన్న ఎమ్మెల్యే గారు మాట్లాడడం ఎందుకు చెప్పండి? అసలు పర్సనల్ విషయాలన్నీ కూడా పబ్లిక్గా చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఆ విషయాలకి నేను చాలా హర్ట్ అయ్యాను. నేను ఒక గౌరవంగా బతుకుతున్నాను, నా తల్లిదండ్రులతో ఉన్నాను, నా ఉద్యోగానికి నేను వెళ్తూ వస్తూ ఉన్నాను. అటువంటి నా పైన ఇంత లేనిపోని కక్ష కట్టి ఎందుకు నన్ను ఇంత హెరాస్ చేయడం చెప్పండి? ఇంతవరకు నా మీ నా పైన ఎటువంటి కంప్లైంట్స్ లేవు. ఒక్కసారి ఎలా ఇన్ని కంప్లైంట్స్ నా పైన వచ్చేస్తాయి? ఏదైతే నా భర్త నన్ను మోసం చేశాడో వాటికి కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. అదనం కట్నం కోసం అతను ఫారెన్ వెళ్ళాడు. ఫారెన్ వెళ్ళి అక్కడ ఇంకొక అమ్మాయితో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసము నన్ను మోసం చేశాడు. ఆ విషయాన్ని కూడా సారు ఎత్తి అన్నిట్లోని మాట్లాడడం ఏంటి చెప్పండి? ప్రతిదానికి ఆధారాలు ఉన్నాయి. అతను ఏ ఎవరితో అయితే ఉంటున్నాడో ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను ఉండండి. రాజ్యాంగమే చెప్పింది, ఒక మహిళకి కష్టం వచ్చినప్పుడు, ఒక మహిళకి ఆపద వచ్చినప్పుడు తనకి కొన్ని హక్కులు ఉన్నాయి, ఆ హక్కులు ఉపయోగించుకోవచ్చు అని రాజ్యాంగమే ఒక మహిళకి కొన్ని చట్టాలు, కొన్ని అధికారాలు ఇచ్చినప్పుడు అవి దుర్వినియోగం ఎందుకు చేస్తాం చెప్పండి? ఇతను నా భర్త, ఈమెతో అక్రమ సంబంధం పెట్టుకోవడం వలన విడాకులు ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా పబ్లిక్ చేసి, అంటే ఎందుకు ఎమ్మెల్యే గారికి నా పైన అంత కక్ష, ఏం చేశానని అనేసి అంత నన్ను వేధిస్తున్నారు చెప్పండి? ఇవేవి కూడా నేను తట్టుకోలేకపోతున్నాను. వీడియో కాల్స్ ఒక ఎమ్మెల్యే గారికి ఎడ్యుకేషన్ మినిస్టరు ఏం చెప్పారంటే, రాజకీయాలకి అతీతంగా స్కూల్స్ ఉండాలి అని చెప్పి పేరెంట్స్ మీటింగ్ అయినా కూడా, ప్లస్ ఇండిపెండెన్స్ డే అయినా కూడా ప్రతిదీ కూడా ఎస్ఎంసి కమిటీ మెంబర్స్, చైర్మన్ వాళ్ళే చేయాలని అని చెప్తే స్థానిక ఎమ్మెల్యే గారు ఎందుకు వీడియో కాల్స్ ఎందుకు చేయడం చెప్పండి? గవర్నమెంటే చెప్పింది కదా వీడియో కాల్స్. అసలు రాజకీయ నాయకులకి స్కూల్స్ పైన ఎలాంటి అధికారం లేదు, అంతా కూడా కమిటీ మెంబర్స్ చూసుకుంటారని చెప్పినప్పుడు సమీక్షలు అని చెప్పి వీడియో కాల్స్ చేసి ఇదిగోండి ఈ రోజు ఆ రోజు కూడా రాత్రి పదిన్నర అయింది, పొందూరులో పెట్టారు జూలై మూడో తారీఖున. ఆముదాలవలస పార్టీ ఆఫీస్లో జూలైలో గత సంవత్సరం పెట్టారు. అప్పుడు నేను వచ్చేసరికి పదకొండు అయిందండి ఇంటికి వచ్చేసరికి. ఆ సమయంలో మేము ఎలా వస్తాం చెప్పండి? అలాంటి సమయ అలాంటి టైమింగ్స్లోని మీటింగ్స్ పెట్టడము, ఇదైతే ఏదైతే నా భర్త నాకు మోసం చేస్తున్నారని అన్నప్పుడు అక్కడ యూకే అతను వెళ్ళి ఇదంతా చేశారు. అక్కడ నుంచి నాకు మెయిల్ కూడా అక్కడ వాళ్ళ అతనితో పాటు చదువుకున్న ఒక ఆమె పెట్టారు, మేడం మీకు జరిగిన అన్యాయం నేను టీవీ నైన్లో చూశాను, ఇక్కడైతే అతని పేరు రాజ్ కుమార్, అతను చేసింది అయితే కరెక్టే, అదే అతను అక్కడ ఇల్లీగల్గా ఒక ఆమెతో ఉండడం అయితే కరెక్టే, మేమందరం కూడా మీకు విషయం చెప్పాలి అని అని అనుకున్నాము, కానీ పర్సనల్ విషయాలు ఎందుకు మేము తలదూర్చడం అని చెప్పి మేము మీకు ఫోన్ చేయలేకపోయాం. ఎప్పుడైతే టీవీ నైన్లో ఇది వచ్చిందో దాని గురి దానికోసం మేము చూసి చాలా బాధపడ్డాం. అతను సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాడు అని ఇందులో స్పష్టంగా ఆమె నాకు మెయిల్ పెట్టడం జరిగింది. చూడండి, ఈ విషయంలో కూడా ఎమ్మెల్యే గారు అబద్ధం చెప్పినట్టే కదా.
ఒక గౌరవంగా బతుకుతున్న మహిళ ఇలాంటి పరిస్థితికి వచ్చిందంటే తను ఎంత బాధపడకపోతే వస్తుంది చెప్పండి. ఇది మహానటి మహానటి అని కొంతమంది పేపర్లో వేశారు. అంత నటించాల్సిన అవసరం నాకేముంది చెప్పండి. చాలా బాధగా ఉందండి. ఈరోజు ఇంత పబ్లిక్ అవ్వాల్సిన అసలు అవసరం లేదు. నా ఉద్యోగం నేను చక్కగా చేసుకుంటున్నాను, నా పని నేను సక్రమంగా చేసుకుంటున్నాను. అయినా నన్ను అనవసరంగా నన్ను ఇంత బాధ పెట్టి ఇలాంటి స్థితికి తీసుకొచ్చారు. అయినా కూడా ఇప్పటికీ కూడా నాకు న్యాయం జరగలేదు. హాస్పిటల్లో ఫో ఫోర్ డేస్ ఉండి ముచ్చుతో పోరాడి బయటకు వచ్చాను. అయినా కూడా ఇప్పటికి కూడా అధికారులు స్పందించడం లేదు. ఎమ్మెల్సీ అయ్యింది, ఇప్పటికి ఎఫ్ఐఆర్ అవ్వలేదు. ఎవరి ప్రెషర్ వల్ల ఎఫ్ఐఆర్ అవ్వలేదు చెప్పండి. ఏపీసీ గారిని తీసుకుంటే దీని అంతటికీ కారణం ఏపీసీ గారేనండి. ఎమ్మెల్యే గారు ఏదో చెప్పారు, చెప్తే అతను చేయాల్సిన పని ఏంటి? వెంటనే స్కూల్కి రావాలా, వచ్చి ఇది దీనిలో వాస్తవం ఎంత తెలుసుకోవాలి. ఈ ఏపీసీ గారు స్కూల్ అకాడమిక్ ఇయర్ క్లోజింగ్ అయినప్పుడు ట్వంటీ సెకండ్ నా స్కూల్కి వచ్చారు. వచ్చి అతను చేసిన విజిట్ ఫొటోస్ ఇవి. ఆ రోజు చెప్పారు, పొందూరు కేజీబీవీ పైన ఎలాంటి కంప్లైంట్స్ లేవు, మీ ప్రిన్సిపల్ మేడం చాలా చక్కగా పనిచేస్తున్నారని చెప్పి పిల్లలందరికీ చెప్పిన అతను తర్వాత అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఎందుకు నా పైన ఇన్ని కంప్లైంట్స్ వచ్చాయని చెప్తున్నారు? ఎవరు ఎవరు అడిగినా కూడా ఆమె ఆమె పైన చాలా కంప్లైంట్స్ ఉన్నాయని కలెక్టర్ గారికి అందరికీ తప్పు నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఏముంది చెప్పండి. నేను సార్ని కలిశాను, నేను మా బ్రదర్ వెళ్ళి కలిసాము. కలిసినప్పుడు అతను చెప్పారు, ఏమి లేదమ్మా ఏం లేదు, అబద్ధాలు, మీరు ఒకసారి ఎమ్మెల్యే గారిని కలవండి, అతను చెప్పినట్టు వినండి అని చెప్పడం కూడా జరిగింది. కాదు అని చెప్పమనండి అతనికి. ఎందుకు మిగతా వాళ్ళపైన ఎందుకు అతను చర్యలు తీసుకోవడం లేదు? ఒక స్కూల్లో బియ్యము అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ అమ్మేస్తే ఆమె పైన ఎందుకు చర్య తీసుకోలేదు? ఇలాంటి వాటిపైన కదా అతను చర్య తీసుకోవాలి. బియ్యం అమ్మేశారు, అయినా అతను కొమ్ము కాస్తున్నారు. ఒక స్కూల్లో ఎల్ఎన్పేట కేజీ ఎల్ఎన్పేట కేజీబీలో పిల్లలు మందు తాగుతున్నారు, ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ ఆడపిల్లల స్కూల్లో. ఆ ప్రిన్సిపాల్ పైన ఎందుకు అతను చర్య తీసుకోలేదు? ఇది బోర్జ కేజీబీవి, ఇందులో కూడా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఈ ప్రిన్సిపాల్ పైన ఎందుకు అతను చర్య తీసుకోలేదు? అంటే వీళ్ళందరూ కూడా అతని అతని కమ్యూనిటీకి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎంత తప్పు చేసినా ఏది చేసినా కూడా ఒప్పు అయిపోతుంది. ఇక్కడ నేను ఏ మిస్టేక్ చేయకపోయినా సరే ఎవరో చెప్పారని సరే నన్ను బలి చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? నేను స్కూల్కి వెళ్ళనని చెప్పారు. ఒకసారి చూడండి, చేతికి కెన్యులా ఉంది. కెన్యులా ఉన్నప్పుడు కూడా నేను స్కూల్కి వెళ్ళాను. నా డ్యూటీయే నాకు దైవంగా భావించి నేను రోజు స్కూల్కి వెళ్తాను. చేతికి కెన్యులా ఉన్నప్పుడు కూడా వెళ్ళాను. ఉండిపోవాలంటే ఉండిపోలేనా చెప్పండి? ఆ రోజు కూడా ఓడి, ఆ రోజు ఆప్షనల్ హాలిడే ఉంది, ఆ రోజు కూడా నేను వెళ్ళడం జరిగింది. ప్రతిదానికి నా దగ్గర ఆధారాలని ప్రతిదీ కూడా ఉందండి. ఎలా నా పైన లేనిపోని నిందలు వేసేసి నన్ను ఇంత హెరాస్ చేస్తారు? ట్రాన్స్ఫర్స్ అని ట్రాన్స్ఫర్ కాపీ పెట్టారు.
ఇదిగోండి, ఇది ట్రాన్స్ఫర్. సెలవు రోజుల్లో ఏపీసీ గారు ట్రాన్స్ఫర్ కాపీ నాకు పెట్టారు. ఇందులో ఆర్జేడీ మేడం ఎంక్వైరీ అసలు జరగలేదు. ఆర్జేడీ మేడంని ఎంక్వైరీకి వేశారు వాళ్ళు ఫోర్త్న, ఆగస్ట్ ఫోర్త్న. ఆ మేడం అసలు ఆగస్ట్ ఫోర్త్న రానే లేదు, ఇన్ఫర్మేషన్ కూడా ఏమీ లేదు. బట్ అతను ఇచ్చిన ఈ ట్రా ఈ ట్రాన్స్ఫర్ దాంట్లో ఆర్జేడీ మేడం ఇచ్చిన రిపోర్ట్ బై బేస్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేశాము అని రాశారు. దీనిలో వాస్తవం ఉందా లేదా, అది వాస్తవం ఎంతవరకు ఉందో ఒకసారి మీరు గమనించాలి. ఎందుకు ఇంత దారుణంగా నా పట్ల బిహేవ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడాను? అసలు స్కూల్కి జెంట్స్ ఎవరు కూడా అసలు ఎలా ఉండదు, అది గవర్నమెంటే ఇచ్చారు ప్రొసీడింగ్స్. అలాంటిది ఎలా ఎస్ఎంసీ చైర్మన్గా ఒక జెంట్ని పెట్టి ఎలాగ అతన్ని రోజు స్కూల్కి పంపిస్తారు? ఇక్కడ మార్క్ చేశాను చూడండి, జెంట్స్ అన్నది ఎలా లేదు ఆడపిల్లల స్కూల్కి. అలాంటిది ఒక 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 జెంట్ని ఎస్ఎంసీ చైర్మన్గా పెట్టి డైలీ అతన్ని స్కూల్కి పంపించడం, వేధించడం. నా యొక్క అచీవ్మెంట్స్ ఇవి చూ చూస్తే అక్కడ స్థానిక judge madam, Ponduru judge madam కూడా ఒకసారి వచ్చి అప్రిషియేట్ అప్రిషియేషన్ చేయడం జరిగింది. ఇది అప్పుడున్న కలెక్టర్ గారు, అప్పుడు అతను కూడా అతని చేతుల మీదుగా కూడా నేను అవార్డు తీసుకోవడం జరిగింది. ఇది ఎమ్మెల్సీ గాది శ్రీనివాసులు నాయుడు గారు, ఇతని చేతుల మీదుగా కూడా నేను ప్రశంసలు అందుకున్నాను. ఇక్కడ అక్కడ ఉన్న ఎంఈఓ గారు నన్ను సన్మానం చేసిన దృశ్యం ఇది. అప్పుడున్న ఏపీసీ గారు కూడా ప్రశంసించడం జరిగింది. అక్కడ ఎక్కడ కూడా నేను ఉన్నా కూడా ప్రశంసలే అందుకున్నానండి. ఎందుకంటే నా వర్క్ పరంగా నేను అంత డెడికేటెడ్గా ఉంటాను కాబట్టి. స్కూల్లో కూడా ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నా కూడాను తన వర్క్ కూడా నేనే చేస్తానండి. అంత డెడికేటెడ్గా ఉండి నేను ప్రతి వర్క్ ఇన్ టైంలో వర్క్ ఫినిష్ అవ్వాలి అని చెప్పి ఆమె వర్క్ కూడా నేనే చేస్తాను. పిల్లలకి ఏదైతే భోజనం పెడతామో ఆ భోజనం నేను కూడా పిల్లలతో పాటు కలిసి టేస్ట్ చేస్తాను. మేము సెలవు రోజుల్లో కూడా మాకు డ్యూటీస్ వేస్తారండి. ఇది మే థర్డ్ కోటబొమ్మాలి స్కూల్లో డ్యూటీస్ వేస్తే మేము మే థర్డ్ని కూడా డ్యూటీస్కి వెళ్ళాము. ఇది మే థర్డ్ కోటబొమ్మాలి కేజీబీవి.
టీచర్స్ పాఠాలు ఎలా చెప్తారు అది కూడా నా వర్క్ విషయంలో కూడా ఎలాంటి డీవియేషన్ లేదండి. ఎలా అయితే వాళ్ళు పాఠాలు చెప్తారో వాటి కోసం కూడా నేను వాళ్ళ పాఠాలు చెప్తున్నప్పుడు క్లాస్లో ఎంక్వైరీ అవన్నీ కూడా అంటే సూపర్విజన్ కూడా చేస్తాను. ఇది నా నైట్ డ్యూటీ నైట్ డ్యూటీస్ చేసినప్పుడు ఫొటోస్ ఇవి.
మేడం, సరే, మొత్తం వ్యవహారం మీద ఏంటి కంక్లూజన్, ఏంటి, ఏం చేయదలుచుకున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
ఏదైతే ఇంతవరకు కూడా నేను మాట్లాడానో అవన్నీ కూడా నిజాలే నేను మాట్లాడాను సార్. అందులో దేంట్లో కూడా ఎలాంటి అవాస్తవం అయితే లేదు. అవాస్తవం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేనైతే ఏ ఉద్యోగం అయితే నాకు అంత దూరం బదిలీ చేశారో అది చాలా అన్యాయం అని నేను ప్రతిఘటిస్తున్నాను. నాకు న్యాయం జరగాలి అని నేను కోరుకుంటున్నాను పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా. ఏదైతే ఎమ్మెల్యే గారు నా పట్ల మానసికంగా ఇంకా ఫిజికల్గా హెరాస్మెంట్ అయితే చేశారో దానిలో కూడా అబద్ధం అయితే ఏమీ లేదండి. ప్రూఫ్స్ కావాలని అడుగుతున్నారు. ఒకటి ఏదైనా మనము నో అని చెప్పిన తర్వాత ప్రూఫ్స్ ఎలా వస్తాయి చెప్పండి? అదే ఎస్ అని చెప్పామనుకోండి మనకి చాలా ప్రూఫ్స్ ఉంటాయి. నా క్యారెక్టర్ అది కాదు, నేను అలాంటి మనిషిని కాదు కాబట్టి నేను దాని గురించి మరి మాట్లాడదలుచుకోలేదు. ఏదైనా సరే దీనిపైన సిబిసిఐడి ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జ్ ఎంక్వైరీ కానీ ప్రాపర్గా రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు పొందూరులో ఏం జరిగిందో అది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.